అందరికీ నమస్కారం. Duties of presiding officer, P Os duties చాలా ఇంపార్టెంట్. వీటికి సంబంధించి నేను చాలా వీడియోలు అయితే చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇవి ఇక్కడ మీకు బ్రీఫ్గా మొత్తం ఫామ్స్ అన్నీ కలిపి అన్ని విషయాలను మీకు ఒక బ్రీఫ్గా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి. పీఓ పోలింగ్కు గుండెకాయ కాబట్టి వీటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మనం అందరం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. వీటిని నేను ఒక బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ పీఓకు పూర్తి అధికారాలు ఉంటాయి. పో బ్యాలెట్ బాక్స్ను తెరవడం, మూసేయడం, సరైన సీలింగ్ చేయడం ఇవన్నీ కూడా పూర్తిగా తెలుసుకోవాలి. ఎన్నికల నిర్వహణకు సంబంధించి పూర్తిగా చట్టం మరి అన్ని వివరాలు అయితే తెలుసుకుని ఉండాలి. చిన్న పొరపాటు లేదా లోపం చేయకుండా ఉండాలి. తర్వాత బ్యాలెట్ బాక్స్ల ఆపరేషన్ గురించి పూర్తిగా తెలవాలి. తెలియకపోతే ఇంకెవరైనా తెలుసుకునైనా చేయాలి తప్ప తప్పులు మాత్రం చేయొద్దు. వన్ డే బిఫోర్ పోలు అనేది ఇక్కడ బ్యాలెట్ బాక్సులు మామూలుగా మనం డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి వెళ్తాం. అక్కడ పూర్తిగా అన్ని మెటీరియల్ తీసుకుంటాం. ఒక చెక్ లిస్ట్ ఉంటుంది. ఆ చెక్ లిస్ట్ ప్రకారము మీరు అన్నీ తీసుకోండి. బ్యాలెట్ పెట్టెను తనిఖీ చేసుకోండి. బ్యాలెట్ పత్రాలను తనిఖీ చేయాలి. ఎన్నికల జాబితా, నాలుగు మార్కుడ్ కాపీలు కానీ, చెరగని సీరా కానీ, అభ్యర్థుల నమూనా సంతకాల ఫోటో కాపీలు, ఇతర పోలింగ్ సామాగ్రి మొత్తం తీసుకోవాలి. ఈ పోలింగ్ స్టేషన్ చేరుకున్నప్పుడు ఓటింగ్ కంపార్ట్మెంట్ను ఏర్పాటు చేయడానికి పీఓకు స్పష్టమైన ఆలోచన ఒకటి ఉండాలి. Twenty four into twenty four ఇవి కొలతలు గల కార్డ్బోర్డు వాళ్ళు ఇచ్చిన దాన్ని కంపార్ట్మెంట్ మాత్రం పర్ఫెక్ట్గా మనం తయారు చేసుకోవాలి. ఓటరు గోప్యత అయితే ఖచ్చితంగా మనం పాటించేటట్టుగా చూడాలి. పోలింగ్ స్టేషన్ వెలుపల పోలింగ్ ప్రాంతం, తర్వాత ఓటర్ల వివరాలు, ఫామ్ నైన్లో పోటీ చేసిన అభ్యర్థుల జాబితాను వారి చిహ్నాలతో పేర్కొంటూ నోటీసును ప్రదర్శించేలా పీఓ నిర్ధారించుకోవాలి. ఒకే భవనంలో ఒకటి కంటే ఎక్కువ పోలింగ్ స్టేషన్లు ఉంటే మాత్రం ఆ ఓటర్లను వేరు చేయడానికి, అంటే గందరగోళం ఇక్కడ అక్కడ వాళ్ళు రాకుండా కొంత పర్ఫెక్ట్గా అక్కడ returning officer, stage two officer సహకారంతో, మిగతా పీఓల సహకారంతో అక్కడ పర్ఫెక్ట్ ఏర్పాట్లు అయితే చేసుకోవాలి. ఇది పోలింగ్ ఏజెంట్ల మాదిరి సంతకాలు అంటే స్పెసిమన్ ఉంటాయి. ఇక్కడ ఆల్రెడీ అంతకుముందు ఉన్న స్పెసిమన్లు ఇక్కడ వచ్చిన మన ఏజెంట్లను మనం చూసుకొని ఆ సిగ్నేచర్ను చూసుకొని వాళ్ళకైతే ఏజెంట్ ఫామ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ పోలింగ్ స్టేషను ప్రైవేట్ భవనంలో ఉంటే దాని చుట్టూ వంద రెండు వందల మీటర్లు అదంతా పోలీసు వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళకు మన స్టేజ్ టూ ఆఫీసర్ కూడా చూసుకుంటాడు. ఇవన్నీ అంశాలు అయితే మనం కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. బ్యాలెట్ పత్రాల తనిఖీ మామూలుగా ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటాయి కాబట్టి వాటిని మనము సీరియల్ నెంబర్ ప్రకారం ఉన్నాయా లేవా చూసుకోవాలి. సర్పంచ్ బ్యాలెట్ పత్రం గులాబీ రంగులో ఉంటుంది, వార్డు వైట్ అని గుర్తుపెట్టుకోండి. మిగతాది మీకు సర్పంచ్ గులాబీ రంగు అనేది ఈజీగా తెలిసిపోతే వార్డు వైట్ అట్లా గుర్తుపెట్టుకోండి. మరి పోలింగ్ అనేది మనం వార్డుకు నిర్వహించాలి, అలాగే సర్పంచ్కు నిర్వహించాలి కాబట్టి రెండు ఎన్నికలు నిర్వహించాల్సి వస్తుంది బ్యాలెట్కి సంబంధించి. ఇక్కడ సీరియల్ నెంబరు, పార్ట్ నెంబర్ కూడా అక్కడ ఎన్నికలలో కనబడుతుంది, వేసినా తప్పేం లేదు. ఈ కౌంటర్ ఫైల్ పైన మామూలుగా ఓటర్ సంతకం మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ ఎవరి సంతకం పీఓ కానీ ఇక్కడ ముందుగా సంతకం అయితే ఎక్కడ కూడా కౌంటర్ ఫైల్ పైన పెట్టొద్దు. ఓన్లీ ఈ బ్యాలెట్ పైన మాత్రమే బ్యాక్ సైడ్గా మనము సైను, తర్వాత డిస్టింగ్విష్ మాత్రం ఈ కౌంటర్ ఫైల్ పైన వెనకాల వేయాల్సి అయితే ఉంటుంది. ఇది వార్డుకు కానీ తర్వాత ఇక్కడ సర్పంచ్కి కానీ. దీనికి సంబంధించి ఫో ఫోల్డ్ చేసే విధానం కూడా మనం ఏపీఓ కానీ మన దగ్గర ఉన్న వాళ్ళకు నేర్పాలి. కౌంటర్ ఫైల్లోని సంఖ్య బ్యాలెట్ పత్రంలో సంఖ్య సరిపోవడం లేదని తేలితే పీఓ బ్యాలెట్ పత్రం రద్దు కూడా చేయాలి, దాన్ని ఓటర్కు జారీ చేయకూడదు. కాబట్టి అటువంటి లోపభూయిష్ట బ్యాలెట్ పత్రాన్ని కౌంటర్ ఫైల్పై రద్దు చేయబడిన స్పాయిల్డ్ బ్యాలెట్ పేపర్ అని రాసిన తర్వాత రద్దు చేయబడిన మరియు చెడిపోయిన బ్యాలెట్ పత్రాల కోసం ఇక్కడ కవర్ ఉంటుంది, దాన్ని ఆ బ్యాలెట్ పత్రం ఖాతాలో అక్కడ చెడిపోయిన బ్యాలెట్ పత్ర ఖాతాలో లెక్కించాలి. బ్యాలెట్ పెట్టెల తనిఖీ పర్ఫెక్ట్గా చూసుకోవాలి. ఇక్కడ నాలుగు ఓటర్ జాబితా కాపీలు ఉంటాయి, అక్కడ వాటిని ఎలా చేయాలనేది మామూలుగా అయితే ఒకటైతే మార్కుడ్ కాపీ, ఒకటి రిజర్వ్డ్, ఒకటేమో అందరికీ జస్ట్ ఏజెంట్లు చూసుకోవడానికి మనం ఎక్కడైనా హ్యాంగింగ్ కానీ ఎక్కడైనా పెట్టాలి, మిగతాది ఒకటి రిజర్వ్లో ఉంటుంది. ఇక్కడ తర్వాత ఇండెలిజిబుల్ ఇంక్ అనేది కూడా మనకు జాగ్రత్తగా చూసుకోవాలి. పోటీ చేస్తున్న అభ్యర్థుల నమూనా సంతకాల ఫోటో కాపీలు కూడా తనిఖీ చేసుకోవాలి. పోలింగ్ సామాగ్రిని తనిఖీ చేసుకోవాలి. అలాగే బ్యాలెట్ పేపర్ జారీకి సిద్ధం కావడం, మామూలుగా బ్యాలెట్ పేపరు మరియు కౌంటర్ ఫైల్ వెనుక భాగంలో భిన్న ఆకృతిలో డిస్టింగ్విష్ మార్క్ అయితే ఇట్లా డిస్టింగ్విష్ మార్క్ అంటే ఇది పైది మామూలుగా మనకు పంచాయతీ నెంబర్ను అంటే ట్వంటీ ఫైవ్ అనేది పంచాయతీ, ఆరు అనేది వార్డు సంబంధించి ఇలా చూ సూచిస్తుంది. దీన్ని మాత్రం బ్యాలెట్ పేపర్ మీద ఉండాలి, కౌంటర్ ఫైల్ మీద ఉండాలి. సంతకం మాత్రం పీఓ సంతకం మాత్రం ఓన్లీ కౌంటర్ ఫైల్ మీద కాకుండా బ్యాలెట్ పేపర్ మీద నిలువుగా మాత్రమే చేయాలి. అలాగే బ్యాలెట్ పేపర్ను వరుస క్రమంలో జారీ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఆల్రెడీ కొంత షఫిల్ చేసి, ఎందుకంటే సీరియల్ నెంబరు ప్రకారం వరుసగా వేయకుండా ఒకసారి రెండో బండిల్ ముందు వేయించి నెక్స్ట్ ఫస్ట్ బండిల్ కాంచి అయినా వేయించవచ్చు. ఈ పోలింగ్ ప్రారంభించే ముందు ఈ బ్యాలెట్ సీరియల్ నెంబరు మొదటి నుంచి చివరి వరకు మనము నోట్ చేసుకోవాలి, వాళ్ళు కూడా నోట్ చేసుకోవచ్చు. పీఓ డిక్లరేషన్లో వాళ్ళ సంతకాలు అయితే ముందే మనమైతే తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఎవరైనా అలాంటి నోట్స్ అంటే కొత్తగా వేరే బ్యాలెట్స్ తీసుకురాకుండా చూడాలి. మామూలుగా ఎవరైనా జేబులో నకిలీ బ్యాలెట్స్ తీసుకురాకుండా కూడా మనం జాగ్రత్తగా చూడాలి. పోలింగ్ ఏజెంట్ అలాంటి నోట్ తీసుకుని ఏదైనా పత్రాన్ని స్వాధీనం చేసుకుని ఎవరైనా పోలింగ్ ఏజెంట్ కానీ ఇంకెవరైనా అలాంటివి తీసుకొని వచ్చి జస్ట్ సైగలు చేసి అట్లా చూపించడం ఇంకేమైనా చేస్తే కూడా మనం వాటిని పరిశీలించాలి. అలాగే బ్యాలెట్ బాక్స్ కమాండ్ అయితే ఉండాలి, దాన్ని ఆపరేట్ చేయడానికి. పోలింగ్ ప్రారంభానికి కనీసం గంట ముందు అభ్యర్థులు వారి పోలింగ్ ఏజెంట్ల సమక్షంలో ఇదంతా ఒక డెమో అయితే ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. వాళ్ళకు ఒక నమ్మకాన్ని అయితే కలిగించాలి. పోలింగ్ ఏజెంట్ల సమక్షంలోనే పేపర్ సీల్ను అమర్చి బ్యాలెట్ బాక్స్ స్లాట్లో చొప్పించే ముందు సీల్ వెనుక భాగంలో ఏజెంట్ల సంతకాలు అయితే ముందుగానే తీసుకోవాలి. దాని మీద కూడా మనం డిస్టింగ్విష్ మార్క్ అయితే వేయాల్సి అయితే ఉంటుంది. చిరునామా ట్యాగ్ ఏమో ఆ బాక్సులో వేయాల్సి ఉంటుంది. ఇది మామూలుగా వినియోగించిన పేపర్ సీల్ల రికార్డు. దీన్ని నింపేటప్పుడు ఇక్కడ సర్పంచ్ are ward అని ఉంది. మనం సర్పంచ్ అయితే సర్పంచ్, వార్డ్ అయితే వార్డు. జస్ట్ సభ్యుడు అన్నప్పుడు ఎన్నో వార్డు అనేది రాయాలి ఇక్కడ. నెక్స్ట్ గ్రామ పంచాయతీ పేరు రాయాలి. రెండో లైన్లో ఉన్న రెండు ఖాళీలు నింపవలసిన అవసరం లేదు. వినియోగించిన బ్యాలెట్ బాక్స్ వరుస సంఖ్య ఒకటో నెంబరు అనేది ఒకటో బాక్సు, రెండు మూడు బాక్సులు ఉన్నాయి. మనం ఒకటో బాక్సే వాడతాం మ్యాక్సిమం. ఆ ఒకటో బాక్సులో వినియోగించిన పేపర్ సీలు ఎంత నెంబరో ఆ నెంబర్ రాయాలి. ఒక మూడు పేపర్ సీల్స్ ఇచ్చినప్పటికీ మొదటిది ఏమైనా డ్యామేజ్ అయితే దాన్ని రాయొద్దు. ఇక్కడ వినియోగించినదే రాయమన్నాడు కాబట్టి మొదటిది డ్యామేజ్ అయినా రాయొద్దు, రెండోది డ్యామేజ్ అయితే రెండోది రాయాలి. ఇక్కడ ఎన్ని మరి మూడోది ఇంకా మూడోది వాడితే మూడో దాని నెంబరే రాయాలి తప్ప వేరే రాయొద్దు. పేపర్ సీల్ అకౌంట్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మనకి ఇవ్వడం జరిగింది, సరఫరా చేసిన మొత్తం ఎన్ని, వినియోగించిన ఎన్ని, ఇవన్నీ కూడా మనం ఈ ఫామ్ అయితే నింపాల్సి అయితే ఉంటుంది. ప్రిసైడింగ్ ఆఫీసర్ సంతకం చేయాల్సి ఉంటుంది. బ్యాలెట్ బాక్స్లో చిరునామా ట్యాగ్ ఖచ్చితంగా వేయాల్సి ఉంటుంది. దీంట్లో సర్పంచ్ అన్నప్పుడు సర్పంచ్ ఆర్ వార్డు సభ్యును వార్డు నెంబర్ వేయాలి. గ్రామ పంచాయతీ పేరు అన్నప్పుడు ఆ గ్రామ పంచాయతీ పేరు రాయండి. మండల ప్రజ ఇది అవసరం లేదు. బ్యాలెట్ బాక్స్ వరుస సంఖ్య చెక్కినంటే ఆ బాక్స్ పైన ఒక నెంబర్ ఉంటుంది, ఏదైనా చెక్కినట్టు మామూలుగా అది ఆల్రెడీ ప్రింట్ అయినప్పుడు తయారు చేసింది, ఆ నెంబర్ని ఇక్కడ వేయాలి. బ్యాలెట్ బాక్స్ వరుస సంఖ్య అంటే మనం ఉపయోగించింది. ఇప్పుడు ఒకటో బాక్స్ ఉపయోగిస్తే ఒకటోది, రెండో బాక్స్ ఉపయోగిస్తే రెండోది, మామూలుగా అయితే ఒకటే నెంబరు వేయాలి. పోలింగ్ స్టేషన్ నెంబర్ అన్నప్పుడు మామూలుగా ఎలాగా చూసినా ట్వంటీ ఫైవ్ బై సిక్స్ ఏదో ఒక నెంబర్ ఉంటుంది. పేరు, ఆ ఊరు పేరు జెడ్పిహెచ్ఎస్ తుర్కపల్లి, జెడ్పిహెచ్ఎస్ పాయలు, ఇట్లా ఏదో ఒక ఎంపీపీఎస్ఆర్, అక్కడ ఎక్కడ పోలింగ్ స్టేషన్ ఉంటుందో అక్కడ పోలింగ్ స్టేషన్ పేరు రాయాలి. పోలింగ్ తేదీ మాత్రం ఇది రాసి ఈ అడ్రస్ ట్యాగ్ని ఖచ్చితంగా బాక్స్ ముందు పోలింగ్ కంటే ముందు అక్కడ వేయాల్సి అయితే ఉంటుంది. ఇవి అడ్రస్ ట్యాగ్స్, అవి మనకైతే కంపల్సరీగా అది కూడా నింపి పెట్టుకోవాలి. అదనపు బ్యాలెట్ బాక్స్ ఉపయోగించే విధానం, మామూలుగా అదనపు బాక్స్ ఉపయోగించే పరిస్థితే రాదు. పోలింగ్ స్టేషన్లో ప్రవేశించిన అర్హత ఉన్న వ్యక్తులు ఎవరెవరు అనేది, పోలింగ్ ఏజెంట్ నియామకం, పోలింగ్ ఏజెంట్ ఆల్రెడీ అంతకుముందు ఇక్కడ ఈ ఫామ్ ఉంటుంది. ఈ ఫామ్ వాళ్ళు మనకు వాళ్ళు తీసుకొచ్చినా పర్వాలేదు, లేకపోతే మనల్ని అడిగినా కూడా ఈ ఫామ్ అయితే ఇవ్వాలి. ఇక్కడ కూడా ఈ పోలింగ్ ఏజెంట్ ఫామ్ నింపడం కూడా నేను ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. Sarpanch ward member just ward number వేయండి, గ్రామ పంచాయతీ పేరు రాయండి. నెక్స్ట్ రెండు కాలమ్స్ వదిలిపెట్టండి. శ్రీ శ్రీమతి అను నేను అన్నప్పుడు ఇక్కడ పోలింగ్ ఏజెంటు మరి ఎన్నికల ఏజెంట్ వేరు. ఎన్నికల ఏజెంట్ అంటే పోలింగ్ ఏజెంట్ కాకుండా అభ్యర్థికి ఉండే అధికారాలు మొత్తం కూడా ఎన్నికల ఏజెంట్కు ఉంటాయి. అతను ఒక అభ్యర్థితో సమానమే ఎన్నికల ఏజెంటు. ఇక్కడ మనకు గ్రామ పంచాయతీలో ఎన్నికల ఏజెంట్ ఉండే అవకాశం లేదు. కావున ఇక్కడ పైన శ్రీ శ్రీమతి అన్నప్పుడు ఇక్కడ అభ్యర్థి పేరే రాయండి. ఇక్కడ కూడా రెండు కాలమ్స్ కూడా అభ్యర్థి పేరే రాయండి. ఇక్కడ శ్రీ శ్రీమతి అను వ్యక్తిని అన్నప్పుడు ఇక్కడ మరి ఏజెంట్, పోలింగ్ ఏజెంట్ పేరు రాయండి. నెక్స్ట్ పోలింగ్ స్టేషన్ అంటే ఎక్కడ పోలింగ్ స్టేషన్ అది రాసి polling number, polling station number twenty five by six ఇదా ఉంటుంది. తర్వాత తేదీ, ఆ తేదీ నాడు ఆ తేదీ వేసి ఇక్కడ ఆ అభ్యర్థి సంతకాన్ని ఇక్కడ తీసుకోండి. అభ్యర్థి సంతకం ఆల్రెడీ పెట్టించుకొని రమ్మని చెప్పాలి. లేకపోతే నెక్స్ట్ ఇక్కడ పోలింగ్ ఏజెంటు నేను ఉండడానికి అంగీకరిస్తున్న ఆయన సంతకం కూడా ఇక్కడ ఉండాలి. నెక్స్ట్ మన దగ్గరికి వచ్చినాక అక్కడ సంతకం పెట్టించుకొచ్చిన మన దగ్గర కూడా ఇక్కడ తేదీ వేసి పోలింగ్ ఏజెంట్ సంతకం నా సమక్షంలో సంతకం చేశారని మరి ప్రిసైడింగ్ అధికారి కూడా ఇక్కడ సంతకం అయితే చేయాలి. స్పెసిమెన్ తోటి దాన్ని పోల్చి చూడాలి. ఇది పోలింగ్ ఏజెంట్ పాసు. ఇది కూడా నింపేటప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు పోలింగ్ స్టేషన్ నెంబరు, పేరు, ఏజెంట్ పేరు, పోటీ చేసిన అభ్యర్థి పేరు, వార్డు సభ్యుడు. మరి ఇది సాధారణ ఎన్నికలే, ఆకస్మిక ఎన్నికలు కావు, ఇవి జనరల్ ఎన్నికలు. గ్రామ పంచాయతీ పేరు రాయాలి, పోలింగ్ తేదీ రాయాలి. ఇవి పూర్తిగా మనం నింపి ఆ పాస్ అయితే ఇవ్వాలి. అలాగే పోల్ ప్రారంభం ఏడు గంటలకు ఖచ్చితంగా మనం స్టార్ట్ చేయాలి. పోలింగ్ ప్రారంభించే ముందు ఈ రెండు వందల పద్దెనిమిదిలోని సెక్షన్ రెండు వందల పదిలో నిబంధనల గురించి వివరించాలి. అలాగే పీబీ అంటే పోస్టల్ బ్యాలెట్ ఉంటే అది. తర్వాత ఇక్కడ ఓటర్ను గుర్తించేది ఎలా, పురుషులైతే మనం ఇలా రైట్ సైడ్ నుంచి రెడ్ పెన్ తోటి ఇలా మార్క్ చేయాలి. మామూలుగా స్త్రీ అయితే మాత్రం మనం రెడ్ పెన్ తోటి సేమ్ పురుషునిలాగానే మార్క్ చేసిన తర్వాత ఇలా మనం సర్కిల్ అయితే చేయాలి. వెంటనే పీఓ మరి పురుషులు స్త్రీలది పూర్తిగా డీటెయిల్స్ అయితే రాసుకొని ఉండాలి ఉంటుంది. ఇక్కడ పీబీ అని రాసి ఉంటే ఇది పోస్టల్ బ్యాలెట్ ఆల్రెడీ వాడినారు కాబట్టి ఒకవేళ డ్యూటీ పడలేదు సార్ నేను వచ్చినా అంటే కూడా మనం ఇక్కడ ఓటు ఇవ్వద్దు. ఆల్రెడీ ఒక్కసారి మన పో పీబీ అని పోస్టల్ బ్యాలెట్ వేసిందంటే అది వేసినట్టే. అలాగే ఏ కారణం చేతనైనా అంటే ఏదైనా ఆలస్యం అయితే మనం దానికి సంబంధించిన వివరణ అయితే మనం స్టేజ్ టూ ఆఫీసర్కి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. పోలింగ్ ముగింపు సమయం తర్వాత ఎవరు కూడా క్యూలో చేరకుండా చూసుకోవడానికి మనం చివరి నుంచి స్లిప్స్ ఇచ్చుకుంటూ అయితే రావాలి. అలాగే పోలింగ్ ప్రారంభానికి ముందే పీఓ డిక్లరేషన్ చేయవలసి ఉంటుంది. అది మామూలుగా ఈ పీఓ డిక్లరేషన్ అంటే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ కూడా సర్పంచ్ వార్డ్ నెంబర్ రాయండి, గ్రామ పంచాయతీ పేరు రాయండి, మిగతా రెండు కలమ్స్ వదిలిపెట్టండి. స్టేషన్ వరుస నెంబరు మామూలుగా అదే పోలింగ్ స్టేషన్ నెంబర్ని రాయండి, పేరు ఎంపీపీఎస్ఆర్ జెడ్పీహెచ్ఎస్ ఊరి పేరు అట్లా ఉంటుంది, పోలింగ్ జరిగే తేదీ. ఇక్కడ ఈ పోలింగ్ ఏజెంట్ సంతకాన్ని తీసుకోండి. ఆ ఏ ఆ ఏజెంటు ఏ అభ్యర్థికి అనేది ఇక్కడ మీకు తెలుస్తుంటుంది. అది ఆ అభ్యర్థి పేరు రాయాలి. ఇక్కడ మనకు స్పెసిమన్ తోటి మరి మనం పోల్చుకోవాలి. ఇక్కడ ఎవరైతే నిరాకరిస్తే కూడా ఆ నిరాకరించిన వాళ్ళ పేరు కూడా మనం రాసుకోవచ్చు. మామూలుగా ఖచ్చితంగా అభ్యర్థి యొక్క ఏజెంటు గ్రామ పంచాయతీకి ఉంటాడు, వార్డుకు ఉంటాడు కాబట్టి అలా మరి అభ్యర్థి ఒకవేళ ఎక్కువ ఏజెంట్స్ ఉంటే మనం వార్డుకు వేరే డిక్లరేషను, సర్పంచ్కి వేరే డిక్లరేషన్ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. లేకపోతే ఒకేసారి డిక్లరేషన్ ఇచ్చినా మనకు సరిపోతుంది. కొద్దిమంది ఉంటాయి. ఎన్నికలు జరుగుతున్నప్పుడు ప్రిసైడింగ్ అధికారి గారు ప్రతి రెండు గంటలకు ఒకసారి పోలైన ఓట్ల వివరణ మామూలుగా అడుగుతుంటాడు. కాబట్టి మనం డైరీలో పూర్తిగా ఏ సమయం నుంచి ఏ సమయం అని, ఇది ప్రిసైడింగ్ ఆఫీసర్ డైరీ, దీన్ని ఎట్లా నింపాలో కూడా గ్రామ పంచాయతీ పేరు, వార్డ్ నెంబరు పేరు, ఇంతకుముందు చెప్పినట్టే అన్ని డీటెయిల్స్ అయితే ఇవి ఇలానే ఉంటాయి. కాకుంటే ఇది ప్రభుత్వ భవనమా, పాక్షిక భవనమా, ఇట్లా భవనాల పేరు పూర్తి చాలా డీటెయిల్స్ అయితే అడుగుతుంది. ఏది అడిగినా కానీ ఇవన్నీ మనకు తెలిసిన వివరాలే ఉంటాయి. అవి వినియోగించిన పేపర్ సీల్ సంఖ్య, బ్యాలెట్ బాక్సులు అంటే ఒకటే వాడతాం ఒక సంఖ్య, ఇలా అన్నీ వేసి పోలింగ్ మొదటి పోలింగ్ అధికారి, తర్వాత బ్యాలెట్ పేపర్ల ఇన్ఛార్జ్ సంతకం కూడా ఈ డైరీలో కావాల్సి అయితే ఉంటుంది. ఉదయం పదకొండు నుంచి ఒంటి గంట వరకు ఎవరు ఓటు వేశారు, ఇట్లా పూర్తిగా ఎంపీటీసీ జెడ్పీ ఎన్నికలకైతే మామూలు సాయంత్రం మూడు నుంచి ఐదు ఉంటుంది, కానీ లేకపోతే అది వర్తించదు. పోలింగ్ బూత్లో జరిగిన అన్ని వివరాలు కూడా ఈ డైరీలో మాత్రం రాయాల్సి అయితే ఉంటుంది. స్టేషన్లో మరి అభ్యర్థులందరినీ మనం సమానంగా చూడాలి. ఎక్కడ కూడా వివక్షత కానీ కొద్దిగా డౌట్ వచ్చేటట్టు కూడా మనం ప్రవర్తించకుండా ఎన్నికలు సజావుగా నిర్వహించాలి. మామూలుగా పోలీసులు ఉంటారు, దానికి కూడా ఏదైనా మనకు సమస్య సృష్టిస్తే మనం పోలీసులకు కానీ మన స్టేజ్ టూ ఆఫీసర్కు ఇన్ఫామ్ చేయాలి. పోలింగు గుర్తింపు ధృవీకరణ పత్రం ఆల్రెడీ పద్దెనిమిది గుర్తింపు ధృవీకరణ పత్రాలకు సంబంధించి మన అందరికీ కూడా అవగాహన ఉండాలి. అది మన మాడ్యూల్లో కూడా ఉంది. ఖచ్చితంగా అవి చూసి మాత్రమే మనకు ఓటు వేయనీయాలి. ఛాలెంజ్ చేయబడిన ఓట్లు ఇది పరిస్థితి రాకుండానే చూడాలి. ఛాలెంజ్ ఓట్లు కానీ టెండర్ ఓట్స్ కానీ ఏదైనా, ఇది ఛాలెంజ్డ్ ఓట్స్ గురించి సపరేట్గా వీడియో కూడా చేయడం జరిగింది. ఇది మాత్రం ఈ ఛాలెంజ్ టెండర్ ఓట్స్ అనేది రాకుండానే మనం చూసుకోవాలి. అంటే మనం ప్రూఫ్ కరెక్ట్గా ఉండి ఏజెంట్స్ అందరి సహకారంతో కరెక్ట్గా మరి ఓటర్ను వేయనిస్తే ఎలాంటి సమస్య ఉండదు. ఎవరైనా తప్పుగా మరి అతని ఓటు కాకపోయినా ఓటు వేసిపోవడం కానీ, లేకపోతే అతను ఓటు లేకపోయినా వచ్చి ఓటు వేస్తానే అతను అనడం, ఇతను ఏజెంట్ ఛాలెంజ్ చేయడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి అలాంటి పరిస్థితి రాకుండా చూడాలి. ఇది అన్నీ కూడా ఈ ఛాలెంజ్ ఓట్లకు సంబంధించిన ఫామ్స్, ఈ ఫామ్స్ అవసరం రావద్దనే కోరుకుందాం. అవి పెద్దగా వస్తే మాత్రం దానికి సంబంధించిన రుసుము, వాడు ఏ వాడు ఎవరు వేసిర్రు, ఇవన్నీ అంశాలు అయితే మనం రాయాల్సి అయితే ఉంటుంది. కాకుంటే టెండర్ ఓటు వస్తే మాత్రం దాన్ని సపరేట్గానే వేయాలి, కానీ బ్యాలెట్ బాక్స్లో మాత్రం వేయనియొద్దు. అలాగే బ్యాలెట్ పేపర్లు ఒకదానికొకటి అంటుకోకుండా కొంచెం జాగ్రత్తగా మనం చూసుకోవాలి. ఒక్కసారి ఒకటి ఒకటి పోయి మరి రెండు ఇవ్వడం అట్లాంటివి చేస్తే కూడా చాలా సమస్య అవుతుంది, కౌంటింగ్లో తేడా వస్తుంది. కాబట్టి అలాంటివి జరగకుండా చూసుకోవాలి. అలాగే ఏది చెల్లుతుంది, ఏది వ్యాలిడ్, ఏది not valid అనేది అది కౌంటింగ్ టైంలో తెలుస్తుంది. అలాగే వయస్సుకు సంబంధించి ఎవరైనా పద్దెనిమిది సంవత్సరాల లోపు వచ్చినప్పుడు వాళ్ళకు వాళ్ళకి సంబంధించిన ఫామ్ కూడా నింపాలి. ఇక్కడ కూడా జస్ట్ గ్రామ పంచాయతీ వార్డ్ నెంబరు, అది ఎవరు వచ్చారు దానికి సంబంధించి డీటెయిల్స్ నింపాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ బ్లైండ్ అండ్ ఇన్ఫామ్ ఇది మాత్రం కంపల్సరీగా కొన్నిసార్లు పూర్తిగా బ్లైండ్ అతను ఓటు వేయలేని పరిస్థితిలో మనం కంపానియన్ తీసుకొని ఆ కంపానియన్ కుడి చేతి చూపుడు వేలుకు మనం ఇంకు పెట్టి అతనికి సంతకం తీసుకొని మొత్తం మీద అతనికి మనం కంపానియన్గా పంపి ఆ కంపానియన్ ఫామ్ కూడా నింపాలి. ఇది కూడా కంపానియన్ ఫాము. ఈ ఫామ్లో కూడా ఎవరు వచ్చారు, ఓటర్ పూర్తి పేరు ఏంది, సహచర వ్యక్తి చిరునామా ఏంది, ఇవన్నీ కూడా డీటెయిల్స్ అయితే నింపి ఈ ఫామ్స్ కూడా మన కవర్స్లో ఉంటే అవి పెట్టాల్సి అయితే ఉంటుంది. టెండర్ ఓట్ల గురించి ఇంతకుముందే మనం చెప్పుకోవడం జరిగింది, అది కూడా రాకుండానే చూసుకోవాలి. అలాగే ఈ టెండర్ ఓట్లకు సంబంధించి ఇక్కడ ఈ ఫాము, ఈ ఫాము మనం ఆ టెండర్ ఓటు వస్తేనే మనం నింపాలి. అది దాదాపుగా అయితే nine nine point nine percent రాదు. తర్వాత టెండర్ బ్యాలెట్ పేపర్లకు సంబంధించి జీరో పాయింట్ వన్ పర్సెంట్ మనకు ఎక్కువ tender ballots zero point one percent అంటే వందలో ఒక పది ఓట్లు టెండర్ పోలైతే అక్కడ ఎన్నికల కమిషను దాని మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది, మరి రీపోలింగ్ చేసే అవకాశం ఉంటుంది. పోలింగ్ సంబంధించి ఏదైనా ఇన్సిడెంట్స్ జరిగితే అక్కడ మనకు పూర్తి వివరాలు పై అధికారులకు మరి అలాగే పోలీసు ఎస్హెచ్ఓ ఉంటాడు అక్కడ వాళ్ళకు చెప్పాలి. క్లోజ్ అప్ పోల్, ఈ క్లోజ్ అప్ పోల్లో పీఓ డిక్లరేషన్ మళ్ళీ కూడా స్టార్టింగ్లో ఇవ్వాలి, మళ్ళీ పీఓ డిక్లరేషను ఎండింగ్లో కూడా ఏజెంట్స్ తోటి సంతకాలు అయితే తీసుకోవాలి. ముగింపు సమయంలో ఇచ్చే డిక్లరేషను ఇక్కడ పోలింగ్ ఏజెంట్ సంతకాలు అయితే ఇది తీసుకోవాలి. ఇది ఖచ్చితంగా ప్రిసైడింగ్ ఆఫీసర్ సంతకం కూడా పెట్టి ఎవరైనా ధృవీకరణకు అంటే ఈ సంతకాన్ని పెట్టడానికి ఎవరైనా నిరాకరిస్తే వాళ్ళ పేర్లు వాళ్ళ అభ్యర్థి పేర్లు అవి కూడా రాసి పీఓ సైన్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఎవరైనా ఎన్నికల అధికారులు సందర్శన విజిట్ షీట్, ఇది విజిట్ షీట్కి సంబంధించి దీంట్లో కూడా జస్ట్ వార్డు, పోలింగ్ తేదీ ఇవి రాసి ఎవరు విజిట్ చేశారు, ఏ సమయంలో చేశారు, సందర్శన సమయానికి ఏమైనా పోలైన ఓట్లు, పోలైన ఓట్ల శాతము ఇలాంటి వివరాలు అయితే అన్నీ నింపి మనం సంతకం అయితే చేయాల్సి అయితే ఉంటుంది. బ్యాలెట్ పేపర్ ఖాతా ఇది ఖచ్చితంగా వార్డు వేరే సర్పంచ్ వేరే ఉంటుంది. ఈ దానికి సంబంధించి ఈ బ్యాలెట్ కా పేపర్ ఖాతా తయారీ దీనికి సంబంధించి ఈ ఫామ్ నింపి అక్కడ ఏజెంట్లకు అందరికి కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఈ క్లోజ్ ఆఫ్ పోల్లో బ్యాలెట్ పేపర్ ఖాతాలో మొత్తం ఓట్లు ఎన్ని అయినాయి, ఉపయోగించిన బ్యాలెట్ పేపర్లు ఏంది, ప్రిసైడ్ అధికార సంతకం లేకుండా ఏంది, ఇవన్నీ డీటెయిల్స్ అయితే రాసి మనం అందులో ఫామ్ అయితే నింపాలి. ఇది బ్యాలెట్ పేపర్ అకౌంట్ ఫామ్. ఇందులో కూడా సర్పంచ్ వార్డు మెంబర్ ఫస్ట్ రెండు కాలమ్స్ నింపి రెండు కాలమ్స్ కా ఖాళీగా ఉంచి వార్డు నెంబర్ రాయాలి, గ్రామ పంచాయతీ పేరు రాయాలి, పోలింగ్ స్టేషన్ నెంబరు అండ్ పేరు, అంటే అది పోలింగ్ స్టేషన్ నెంబరు అండ్ పేరు మనకు ఆల్రెడీ ఉంటుంది కాబట్టి అది రాయాలి. ఇక్కడ ఇది కూడా ఎలా నింపాలో కూడా నేను అంతకుముందే వీడియోలో చేయడం జరిగింది. ఇక్కడ మనకు ఎక్స్ఎక్స్ అని ఉన్న దగ్గర మాత్రమే మనం నెంబర్లు అయితే వేయాలి, మిగతా చోట నెంబర్ వేయాల్సిన పని లేదు. ఈ విధంగా ఓన్లీ ఇది బ్యాలెట్కి సంబంధించిన వివరాలు మొత్తం కూడా ఈ ఫామ్లో ఉంటాయి. ఇది మనం జస్ట్ ఆ నెంబర్స్ వేసి ఇది ఖచ్చితంగా ఏజెంట్లందరికీ కూడా మనం ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. క్లోజ్ ఆఫ్ పోల్, పోల్ అయిపోయిన తర్వాత అన్ని ఫామ్స్ మరి కవర్స్ ఇవన్నీ కూడా మనకు తెలుసు. బ్రౌన్ కలర్ ప్యాకెట్లో ఐదు ఇంపార్టెంట్ ఫామ్స్ ఉంటాయి. వీటిని అన్సీల్డ్, ఇవి మనము ఆర్ఓ కానీ స్టేజ్ టూ ఆఫీసర్ అక్కడికే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. బ్యాలెట్ పేపర్ అకౌంట్, ఇది అందరు ఏజెంట్స్ కూడా ఇస్తాం. ప్రిసైడింగ్ ఆఫీసర్ డిక్లరేషన్, ఇది పోలింగ్ ముందు ఉంటుంది, polling end of the polling కూడా ఈ డిక్లరేషన్ ఇస్తాం. ఇవి ఏజెంట్స్ సంతకాలు ఉంటాయి. పేపర్ సీల్ అకౌంట్, ఏ పేపర్ సీల్ని వాడినాం అనేది అది నింపుతాం. ప్రిసైడింగ్ అధికారి డైరీ, నెక్స్ట్ సందర్శన సీటు, ఇది విజిటింగ్ ఫామ్. ఇవి పూర్తిగా మనము ఈ అన్సీల్డ్ ఇవి వెంటనే ఇవ్వాలి. నెక్స్ట్ ఆకుపచ్చది, ఇది చట్టపరమైనది, వీటిని మాత్రం లక్క సీల్ తోటి పూర్తిగా సీల్ చేయాలి. ఇవి మొత్తం మీద బ్యాలెట్స్కి సంబంధించి వివరాలు ఎక్కువగా ఇందులో ఉంటాయి. మార్కు చేసిన ఓటర్ల జాబితా, ఉపయోగించిన కౌంటర్ ఫైల్స్, వినియోగించిన బ్యాలెట్ పేపర్ కౌంటర్ ఫైళ్ళు, మొత్తం మీద ఇవన్నీ కూడా ఈ ఆకుపచ్చ దాంట్లో బ్యాలెట్కి సంబంధించిన అంశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ఏడు కవర్స్ సపరేట్ చిన్న చిన్న కవర్స్ ఉంటాయి, మళ్ళీ పెద్ద కవర్లో పెట్టి మనం లక్క సీలు చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే ఎల్లో కలర్ ప్యాకెట్లో ఇక్కడ తొమ్మిది కవర్స్ ఉంటాయి, మరి చిన్న కవర్స్ ఉంటాయి. ఆ చిన్న కవర్లలో ఆ ఫామ్స్ ఇవి వీటికి సంబంధించిన ఫామ్స్ నింపి అందులో పెట్టాల్సి అయితే ఉంటుంది. ఇవి నెక్స్ట్ మూడవ ప్యాకెట్ తర్వాత నీలం రంగుది, ఇది కరదీపిక కానీ ఇంకు ప్యాడ్లు, సీర ఇవన్నీ కూడా సంబంధించి రబ్బర్ స్టాంపు, డిస్టింగ్విష్ మార్కు ఇవన్నీ కూడా ఇందులో పెట్టి మనం ప్యాకింగ్ చేయాల్సి అయితే ఉంటుంది. పూర్తిగా సరే లక్క సీల్ చేయకుండా ఈ బ్లూ ఎల్లో ఖచ్చితంగా అయితే వాటిని సీల్ అయితే చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. మొత్తం ఇవన్నీ పోలింగ్ అయిపోయిన తర్వాత ఈ రిటర్నింగ్ ఆఫీసరు మరి ఎక్కడ పెట్టమంటాడో స్టేట్ ఆఫీసరు వాటికి సంబంధించి పూర్తిగా ఈ బ్యాలెట్ బాక్స్ను జాగ్రత్తగా పెట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. లంచ్ తర్వాత మనం కౌంటింగ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఇది కౌంట్స్ కౌంటింగ్ చేసేటప్పుడు కూడా మరి POs సహకరించాలి, మరి స్టేజ్ టూ ఆఫీసర్ కాబట్టి అక్కడ కూడా కొంత వర్క్ అయితే ఉంటుంది. కాకుంటే దానికంటే ముందు మనం పీఓస్గా పూర్తిగా అన్ని వివరాలు అయితే పూర్తిగా నింపాల్సిన అవసరం అయితే ఉంది. ఇది బ్రీఫ్గా మీకు POs మొదటి నుంచి చివరి వరకు అన్ని డ్యూటీస్కి సంబంధించిన నేను వివరాలు అయితే మీకు ఇవ్వడం జరిగింది. మరి ఫామ్స్ కొన్ని ఒకటి నింపాలా రెండు నింపాలా అంటే అక్కడ మనకు చెక్ లిస్ట్లో మనకు ఫామ్స్ కవర్స్ ఇస్తారు. అక్కడ బ్యాలెట్కి సంబంధించి వార్డు మరియు అలాగే సర్పంచ్ వేరు వేరు ఉంటుంది కాబట్టి అలాంటి వాటిని రెండు రెండు నింపి మిగతా వాటిని మనం ఒకటి ఒకటిని కూడా నింపొచ్చు. అక్కడ ఉన్న మరి కవర్స్ అక్కడ ఉన్న ఫామ్స్ను బట్టి మనం నింపాల్సిన అవసరం అయితే ఉంటుంది. దీనికి సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. I will clarify your doubts. Thank you.